నమస్తే, welcome to NHTV. మనందరికీ తెలుసు, కుంభమేళ ప్రయాగ్రాజ్లో జరిగింది. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26వ తేదీ వరకు కూడా అద్భుతంగా జరిగింది. సుమారుగా 66 కోట్ల 30 లక్షల మంది సందర్శించుకున్నట్టు, పుణ్యస్నానాలు ఆచరించినట్టు ప్రభుత్వ లెక్కలే మనకు చెబుతున్నాయి. విజయవంతంగా ముగిసింది. దీంట్లో ఆ రాష్ట్ర ప్రభుత్వం యోగి ఆదిత్యనాథ్ సర్కార్తో పాటు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఇవన్నీ కూడా దోహదపడ్డాయి. అయితే ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి కుంభమేళాపై కూడా కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది రాజకీయ నేతలు బురద జల్లేటువంటి ప్రయత్నం చేశారు. ఉదాహరణకి లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, లేకపోతే మల్లికార్జున ఖర్గే కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, మృత్యు కుంభమేళా ఇది మహాకుంభమేళా కాదని చెప్పి ఆమె విమర్శించడం. ఇక లాలూ ప్రసాద్ యాదవ్ అయితే మరీ దిగజారి ఇది యూజ్లెస్, ఫాల్తు అని ఆయన మాట్లాడటం. ఇలా చాలామంది రాజకీయ నేతలు మాట్లాడారు. మరికొంతమంది ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టాలి అని మాట్లాడారు. దానివల్ల ఉపయోగం ఏమిటి, దానివల్ల ఇంకేదైనా అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించవచ్చు కదా అని విమర్శలు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ సమాధానం చెబుతూ బడ్జెట్ సమావేశాల సందర్భంగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అసలు ఎంత ఖర్చు అయింది, సుమారుగా 7,500 కోట్ల రూపాయలను ఖర్చు చేసింది ప్రభుత్వం. ప్రభుత్వానికి సుమారుగా ఒక 4 లక్షల కోట్లు, ముందుగా 2 లక్షల కోట్ల వరకు వస్తాయన్నటువంటి అంచనా, ఇంకా దానికి మించి ఆదాయం వచ్చినట్టుగా వెల్లడించడం జరిగింది. కేవలం ఒకే ఒక కుటుంబానికి పడవలు నడపడం ద్వారా ఒకే ఒక కుటుంబానికి ఈ 45-46 రోజుల్లో 30 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అంటే ఒక సగటు మనిషి తన జీవితకాలం మొత్తం కష్టపడినా కూడా సంపాదించలేకపోవచ్చు, అంత ఆదాయము ఈ కేవలం ఈ కుంభమేళాలో ఈ పడవలు నడపడం ద్వారా ఆ కుటుంబం సంపాదించి స్వయంగా ముఖ్యమంత్రి అసెంబ్లీ వేదికగా చెప్పినటువంటి విషయం. కేవలం ఒక కుటుంబం కాదు, ఎంతమందికి లేదా ఏ ఏ రంగాలకు ఎంత ఆదాయం వచ్చింది, ప్రభుత్వం ఎంత ఖర్చు చేసింది అనేది మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది ఈ సందర్భంగా. తద్వారా విమర్శలు చేసిన వాళ్ళందరికీ కూడా ఈ కామెంట్ల ద్వారా యోగి ఆదిత్యనాథ్ గట్టిగా సమాధానం చెప్పారు. ఆయన ఏం మాట్లాడారు, అసలు ఇలాంటి విమర్శలు చేసే వాళ్ళందరికీ కూడా సమాధానం ఈ ఎపిసోడ్లో చెప్పే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు విహెచ్పి ప్రతినిధి వెంకటేశ్వరరాజు గారు, డాక్టర్ వెంకటేశ్వరరాజు గారు. వెంకటేశ్వరరాజు గారు నమస్తే.
నమస్కారం అండి రాజు గారు.
అయితే వెంకటేశ్వరరాజు గారు, చాలామంది విమర్శలకి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు సమాధానం చెప్పారు. ఇంత ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి విమర్శలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అతను ఈ అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వానికి 7,500 కోట్ల రూపాయలు ఖర్చు అయింది, సుమారు 3 లక్షల వరకు ఆదాయం సమకూరింది. అంటే వివిధ రంగాలకు అంచనా ఏంటి, 2 లక్షల కోట్ల వరకు ఎక్స్పెక్ట్ చేశారు, 2 లక్షల కోట్లకు మించి కూడా ఆదాయం వచ్చినట్టుగానే కనబడుతోంది. అంటే కేవలం ఆర్థిక పరమైనటువంటి విధంగానే కాకుండా అసలు ఏంటి ఇలాంటి కార్యక్రమాల యొక్క ఆవశ్యకత ఏంటి, సాంస్కృతిక పరంగా కల్చరల్ యాంగిల్లో చూసుకున్నా కూడా ఒక సాంస్కృతిక పునరుజ్జీవనము, లేదా ఇన్ని కోట్ల మంది ఎందుకు వచ్చారు ఒకటే చోటకి, 66 కోట్ల మంది ప్రజలు సుమారు ఒకటే చోటకి ఎందుకు వచ్చారు, అదొక నమ్మకం కదా.
అంతే అంతే అండి.
ఈ అన్ని కోణాలని కూడా
ఒక్క విషయం రాజు గారు, మానవుల యొక్క నమ్మకం ఎక్కడైతే బలంగా ఉంటుందో, దృఢంగా ఉంటుందో అక్కడ తప్పకుండా ఏకత్రితం సంఘే శక్తి కలియుగే, సంఘటిత శక్తి పెరుగుతూ ఉంటుంది. అయితే ఒక్క విషయం చెప్పాలంటే మన దగ్గర అయ్యప్ప అదొక 47 days అది ఉంటుంది. అప్పుడు కూడా ఎక్కువ మంది అక్కడికి వెళ్తారు. అంటే ఆ దేవుని మీద ఉండేటువంటి, హరిహర పుత్రుని మీద ఉండేటువంటి ఆ యొక్క ఆ నమ్మకం, భక్తి పారవశ్యం ఏదైతే ఉందో అది రప్పిస్తుంటది వాళ్ళని. అదేవిధంగా 144 సంవత్సరాలకు ఒకసారి జరిగినటువంటి వచ్చేటువంటి యొక్క మహాకుంభమేళ ఏదైతే ఉందో అది మనందరికీ తెలుసు. గత చరిత్ర అంటే పూర్వకాలంలో ఈ క్షీరసాగర మదనం చేసినప్పుడు తర్వాత ఏది అక్కడ అమృత భాండం రావడం, ఆ అమృత భాండాన్ని తీసుకుని వాళ్ళకు పంచేటప్పుడు 3 చుక్కలు పడడం, 3-4 చుక్కలు పడడం, అది వివిధ నర్మదా నదిలో, తర్వాత గంగాలో, ఇట్లా ఏది పవిత్రమైనటువంటి మన ఏది గోదావరి త్రయంబకేశ్వరంలో ఇట్లా పడినటువంటి ఆ చుక్కలు ఎప్పుడైతే 12 సంవత్సరాలకు ఒకసారి వస్తున్నాయో ఆ 12 సంవత్సరాలలో జరిగేటువంటి కుంభమేళప్పుడు తప్పకుండా ఆ నీళ్లలో అమృత భాండం ఉంటుంది, అమృతం ఉంటుంది.
ప్రాంతాల్లో
ఆ నీళ్లలో స్నానం చేస్తే మనకు ఉండేటువంటి ఐహికమైనటువంటి బాధలు పోయి అదేవిధంగా మోక్ష ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి భావం ఏదైతే ఉందో అది బలంగా దృఢంగా ఉన్నది అనేటువంటి దానికి ఒక చిహ్నం ఇది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మనం గ్రహించాల్సినటువంటి అవసరం, ఏకత్రితం కావడానికి అవసరం ఏమొచ్చిందంటే, ఇవాళ ప్రపంచంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి హింసాత్మకమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో, ఒక మతం ఇంకో మతం మీద పడి చేస్తున్నటువంటి దారుణాలు ఏవైతే ఉన్నాయో అవి మన భారతదేశంలో కూడా అక్కడక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ వెస్ట్ బెంగాల్లో కానీ, ఇదివరకు జరిగిన కాశ్మీర్లో కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి కేరళలో కానీ, అదేవిధంగా ఏదైతే జరుగుతున్నాయో ఇన్ఫిల్ట్రేషన్స్ కానీ, ఇవన్నిటికీ మానవుల యొక్క అంటే హిందువుల యొక్క మనస్సులలో ప్రభవించినటువంటి, నిజంగా చెప్పాలంటే ఆ యొక్క మతం మీద అనుకోండి, లేకపోతే ఆ హిందుత్వం మీద అనుకోండి, తర్వాత మన దేవుని మీద ఉండేటువంటి ఆ యొక్క నమ్మకం అనుకోండి, మనమంతా ఒకటే అనేటువంటి భావన అనుకోండి, ఇవన్నీ కూడా దీనికి ఒక తార్కాణం అయిపోయినాయి. దీనికి ఒక కరెక్ట్ గా జరిగేటువంటి ఒక ప్రాసెస్ అయిపోయింది. అంటే దీంట్లో ఇంకొక విషయం కూడా చెప్తున్నాను.
ధర్మంపై నమ్మకం.
భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి భారతదేశంలో ఇవాళ విధర్మీయులు చేస్తున్నటువంటి అకృత్యాలను ఒకసారి చూసి వాళ్ళ మనసులలో ప్రభవించినటువంటి, వాళ్ళ మనసులలో ఉజ్వలంగా వచ్చినటువంటి ఉద్వేగం ఏదైతే ఉందో అదే కుంభమేళకు రప్పించింది ఇవాళ. నిజంగా అది చరిత్ర, ఇది ఒక చరిత్ర. ఇంకొక విషయం కూడా చెప్తాను నేను. ఇవాళ ప్రపంచం మొత్తంలో ఒక డేటా తీశారు. తీస్తే 40 కోట్ల మంది ఇతర దేశాలకు కానీ, పిక్నిక్లకు కానీ, దర్శన స్థలాలకు కానీ వెళ్ళడం జరిగింది. సంవత్సరం మొత్తంలో 40 కోట్ల మంది వెళితే 45 రోజులలో ప్రపంచంలో ఉండేటువంటి, ఒక భారతదేశంలో ఉండేటువంటి కాదు, ప్రపంచంలో ఉండేటువంటి హిందువులందరూ కూడా ఒక్క దగ్గర ఏకత్రితమై ఆ యొక్క త్రివేణి సంగమంలో స్నానం చేసినటువంటి పవిత్రమైనటువంటి రోజులని.
అవును.
ఇంకొక అత్యంత ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇవాళ ఖతార్ లాంటి 213 దేశాలు, సింగపూర్ లాంటి 117 దేశాలు, సౌదీ అరేబియా లాంటి 20 దేశాలు, అమెరికా లాంటి 2 దేశాల జనాభా అక్కడ వచ్చి ఏకత్రితమైంది 45 రోజులలో.
అవును.
ఇది ఒక మహాపవిత్రమైనటువంటి సంగమం.
కరెక్ట్.
అయితే దీని మూలాలు ఇంకొక విషయం చెప్తాను. మేమంతా ఒకటే, హిందువులమంతా ఒకటే, హిందూ తత్వమంతా ఒకటే అనేటువంటి భావన కూడా ఇతరులకు కలిగించినటువంటి సత్కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమం.
అవును.
ఇంకొకటి, ఇన్ని రోజులు 45 రోజులు ఇంతమంది, ఒక మౌని అమావాస్య నాడు 7.5 కోట్ల మంది స్నానం చేశారు అక్కడ. ఇంతమంది ఏకత్రితమై ఒకరికొకరు టచ్ అవుతూ అంత ఆ యొక్క గుంపులాగా ఉండేటువంటి పరిస్థితులలో కూడా ఒక్క దొంగతనం జరగలే, ఒక్క దొమ్మి జరగలే, ఒక్క కొట్లాట జరగలే.
అవును.
తర్వాత విధర్మీయుల మీద మేము ఇంతమంది చేశామని చెప్పేసి ఆ చిల్లర చేసేటువంటి కొంతమంది ఉన్నారు కదా, మనకందరికీ తెలుసు.
అవును.
ఒక్కసారి మేమందరం ఒకటి ఏకత్రితమైతే ఈ బల్బులను బలగొడదాం, ఈ వీళ్ళని బలగొడదాం, ఈ షాపులను లూటీ చేద్దాం, ఈ షాపులు దొరకబెద్దాం అనేటువంటి భావన ఏదైతే, రాక్షస భావన ఏదైతే ఉందో అది మాలో లేదు. మేము శాంతికి మేము మూలము అనేటువంటి భావన కూడా ఇందులో ప్రపంచ దేశాలకు తెలిసినది. వాళ్ళ
అవును.
మాలో ఉండేటువంటి సహనం అనేటువంటిది, మాలో ఉండేటువంటి ఆధ్యాత్మిక భావన అనేటువంటిది, సర్వేజన సుఖినోభవంతు అనేటువంటి భావం ఒకటి, లోకా సమస్త సుఖినోభవంతు అనేటువంటి భావం ఈ రోజు ఈ యొక్క మహాకుంభమేళలో అందరికీ తెలిసిపోయింది. ఇవాళ నోళ్లు మూతపడ్డాయి. ఇవాళ ఒక్కొక్కరి యొక్క పరిస్థితి చూస్తే అరే ఇంతమంది ఏకత్వమై కూడా ఒక అంటే విఘటన సందర్భం రాలేదు అనేటువంటిది ప్రపంచానికి తెలిసిపోయింది వాళ్ళ.
రకరకాల విమర్శలు వచ్చాయి. రకరకాల విమర్శలు సమాజ్వాదీ పార్టీ నుంచి అఖిలేష్ యాదవ్ కానీ, టీఎంసీ నుంచి మమతా బెనర్జీ కానీ, ఆ లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ నుంచి కానీ, మల్లికార్జున ఖర్గే కానీ, అంటే ఈ ప్రభుత్వం నిర్వహించింది విజయవంతంగా, ఈ క్రెడిట్ ఎక్కడెక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వానికి కానీ వెళ్తుందని చెప్పి అక్కడ కూడా అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ఇదేదో కుంభమేళాని అడ్డుగా పెట్టుకున్నారని చెప్పి అఖిలేష్ యాదవ్ మాట్లాడడము, మమతా బెనర్జీ ఇది మృత్యు కుంభమేళా అని చెప్పి ఆమె విమర్శించడము, ఇలాంటి విమర్శలన్నిటికీ కూడా సమాధానం చెప్పినట్టుగానే మనం చూడాలి.
ఒక్క విషయం చెప్పనా, మక్కా మదీనా వెళ్ళినప్పుడు ఎంతమంది చనిపోయారండి ఆ తొక్కిసలాటలో?
అవును,
దాని విషయంలో ఎవరు మాట్లాడరు.
వాటికన్ సిటీలో కూడా జరిగింది.
వాటికన్ సిటీలో కూడా ఆ యొక్క స్టాంప్ ప్యాడ్ లో ఎంతో మంది చనిపోయారు, వాటి విషయంలో ఎవరు మాట్లాడరు.
అవును,
మూర్ఖులండి, మూర్ఖులు ఒకటి. తర్వాత ప్రజలు గమనిస్తున్నారండి. వాళ్ళ ప్రజలు ఏది తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఇవాళ భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా ఇవాళ ఆలోచన అనేటువంటిది వస్తుంది వాళ్ళలో. ఇవాళ ఆలోచన వాళ్ళ మేధోమదనం చేసుకుంటున్నారు. ఇవాళ ఏంటి మన పరిస్థితి, ఏంది మనం ఏంటి, విధర్మీయులు చేస్తున్నటువంటి అకృత్యాలు ఏంటి, వాళ్ళు మాట్లాడుతున్నటువంటిది ఏంటి, ఇవాళ ఇతర దేశాల కొమ్ము కాస్తున్నటువంటి మనుషులు ఎవరు అనేటువంటిది గ్రహించేటువంటి శక్తి వాళ్ళ మన భారతదేశంలో నిజంగా కూడా వాళ్ళకు నమస్కరించి నేను చెప్తున్నాను. హిందువులందరికీ కూడా మనమంతా చేస్తున్నటువంటిది ఇంతకు ముందు చేసినటువంటి అంతా తప్పు, మనమంతా ఒకటే అనేటువంటి భావన ఇవాళ కలుగుతూ ఉంది. దానికి తార్కాణమే ఈ మహాకుంభమేళ.
కరెక్ట్,
అందరికీ చెప్పుతో కొట్టినట్టు ఇవాళ చెప్పుతో కొట్టినట్టు వీళ్ళందరినీ మాట్లాడుతున్నప్పుడు
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఆయన చాలా వివరంగా చెప్పారు. హోటల్ పరిశ్రమకి 40,000 కోట్లు.
ఇవాళ ఇంకో ఒక విషయం రాజుగారు, ఒక నావలే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ మ్యాన్, చిన్నవాడి నుంచి పెద్దవాడి వరకు, అంటే ఎలక్ట్రీషియన్ నుంచి మొదలు పెడితే, టెంట్ వాడి నుంచి మొదలు పెడితే, ఇవాళ అక్కడ జరిగినటువంటి ట్రాన్సాక్షన్ ఎంత అంటే 3 లక్షల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది ఇవాళ.
కరెక్ట్, అన్ని రంగాలు కలిపి.
ఆ 3 లక్షల కోట్లు ఎటుపోయినాయి? మన భారతదేశంలోనే తిరిగాయి కదా, మన భారతీయులే దాన్ని సంపాదించుకున్నారు కదా. ఇవాళ ఇంకొక విషయం కూడా, 6.5 GDP వచ్చింది అంటే దాంట్లో ఈ యొక్క కుంభమేళ మెయిన్ GDP పెరగడానికి కారణం కూడా ఈ మహాకుంభమేళనే.
అవును,
అటువంటి అత్యంత పవిత్రమైనటువంటి ఆ దాన్ని వీళ్ళకు నోళ్ళెట్లు వచ్చాయండి వాళ్ళు విమర్శించడానికి. వాళ్ళు మనుషుల? ఒకసారి ఆలోచిద్దాం మనమంతా.
వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? రాక్షసులైతేనే ఈ విధమైనటువంటి ఆలోచన వస్తాయి. ఇంతవరకు నిజంగా కూడా ఒక దొంగతనం జరిగిందని పోలీస్ స్టేషన్లలో కేసులు లేవట. మమ్మల్ని అంటే విషయం చెప్తున్నాను, ఒక దొమ్మి జరిగిందని ఒక పోలీస్ స్టేషన్లలో కేసులు లేవు.
ఆ మౌని అమావాస్య రోజున మాత్రమే జరిగినటువంటి ఆ సంఘటన ఒక సంఘటన మినహాయిస్తే, అదే ఆ సంఘటన ఒకటి మినహాయిస్తే మిగతా అంతా కూడా చాలా సజావుగా నిర్వహించగలిగారు.
ఇంకొక ముఖ్య విషయం రాజు గారు, అది చిన్నదండి, అది చిన్నది, అది కూడా అది దాని వెనుక
అంటే గత
ఇంత పెద్ద దాంట్లో అదొక చిన్న చిన్న విషయం అండి, చాలా చిన్న విషయం అది.
చిన్న అపశృతి. అవును
అది కూడా జరగకపోయేది. దాని వెనుక కూడా కొన్ని షడ్యంత్రం జరిగింది, అది కూడా మనం ఆలోచించాలి.
అవును
సరే, అది బయటికి రానియలేదు, that is different issue. కానీ ఎందుకు ఇదంతా మనకు అనేటువంటి భావనతో జరిగింది. వాళ్ళకి ఏం చేయాలో అది చేశారు.
అవును
ఇవాళ కాశీలో దొరికాడండి స్లీపర్ సెల్, నిన్నగాక మొన్న అయోధ్యలో దొరికాడు వాడు.
అవును అబ్దుల్లా అబ్దుల్లా.
విషయం చెప్తున్నాను. అంటే విషయం ఏంటంటే ఇటువంటి వాళ్ళందరినీ కంట్రోల్ చేసి ఆ ఇంటెలిజెన్స్ కానీ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకొక విషయం కూడా, ఎంత పవిత్రంగా ఎంత బ్రహ్మాండంగా ఆ యొక్క నీట్నెస్ అండి, క్లీన్నెస్ అండి, ఎంత క్లీన్నెస్ అండి. అన్ని కోట్ల మంది వచ్చినటువంటి పరిస్థితులలో ఎంత దారుణంగా ఉంటేదో ఆ పరిస్థితి, ఆ ప్రదేశం అంతా. ఇదివరకు వీళ్ళు చేసింది మనం చూడలేదా? ఇవాళ ములాయం సింగ్ యాదవ్ ఉన్నప్పుడు అక్కడ జరిగినటువంటి కుంభమేళ ఎంత భయంకరంగా, ఎంత భయానకంగా, ఎంత దరిద్రంగా ఉండేదో మనకు తెలియదా? ఈ రోజు చూడండి వాళ్ళు ఎంత పవిత్రంగా, ఎంత నీట్గా ఉన్నది. వాళ్ళకి నిజంగా కూడా వాళ్ళని పిలిచి వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళని దండం పెట్టి వాళ్ళతో భోజనాలు చేసి ఎంత ప్రోత్సాహం ఇచ్చారు వాళ్ళు.
అవును అవును
వీళ్ళ కళ్ళకు కనపడతలేదా? చెవులకు వినపడడం లేదా? ఒక్కొక్క భక్తుడు చెప్తున్నటువంటి ఆ విషయం, మేము పోయి తరించి వచ్చామనేటువంటి విషయం వాళ్ళ కళ్ళు చెవులు వింటలేవా? ఏం ఎక్కడున్నారు వాళ్ళు? ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏం చూస్తున్నారు వాళ్ళు? మనుషులు కాదా? ఇన్ని కోట్ల మందిలో ఒక దుస్సంఘటన జరగలే.
అవును
అటువంటిది అంటే దాని అర్థం ఏంటంటే పవిత్రమైనటువంటి యొక్క హిందూ జనంలోనే, హిందూ భావాలలోనే, హిందూ హృదయాలలోనే, హిందూ మస్తిష్కాలలోనే ఏముంది అంటే పవిత్రమైనటువంటి భావన ఉంది. మేమంతా సమానమే, ప్రపంచమంతా మనం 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 మనకు ఒక్కటే అనేటువంటి భావన మనలో ఉంది అని చెప్పడానికి ఇది ఒక తార్కాణం.
అవును.
ఈ మహాకుంభమేళ ఒక తార్కాణం.
ఎస్, కరెక్ట్. చివరిగా ముగించే ముందు ఆ యోగి ఆదిత్యనాథ్ గారు చెప్పిన దాంట్లో హోటల్ ఇండస్ట్రీకి సుమారుగా 40,000 కోట్లు, అలాగే నిత్యావసరాల రంగానికి 33,000 కోట్లు, రవాణా ట్రాన్స్పోర్టేషన్ రంగానికి అంటే ఈ ఫ్లైట్ కానివ్వండి, ట్రైన్స్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా సుమారుగా 1.5 లక్ష, 1.50 లక్ష కోట్ల మేర ఆదాయం లభించింది. సో ఓవరాల్గా ఫినాన్షియల్గా చూస్తే ఈ జీడిపికి, దేశ జీడిపికి 6.5% వృద్ధి చెందడానికి ఇది చాలా కీలకంగా పనిచేసింది. అంటే 3 లక్షలు
పనిచేసింది. ఒక్కొక్క విషయం చెప్తున్నారు రాజుగారు, ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం చెప్తా. పండ్ల పుల్లలు అమ్మేటువంటి పిల్లవాడు, పాపం బీద పిల్లవాడు, పండ్ల పుల్లలు అమ్మేటువంటి పిల్లవాడు నేను 20 లక్షల దాకా సంపాదించినని చెప్పాడు ఆ అబ్బాయి. ఎంత పవిత్రం చూడండి, ఎంత ఎంత మనం ఒక్కసారి దాన్ని ఎంత బ్రహ్మాండమైనటువంటి విషయం అది.
చాలామంది ప్రత్యక్షంగా
అటువంటి వాళ్ళు కొన్ని లక్షలాది మంది ఉన్నారు, లక్షలాది మంది. ఇవాళ నీళ్లు అమ్ముకునేవాళ్ళు, ఇవాళ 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 టిఫిన్స్ పెట్టేవాళ్ళు, ఇవాళ వీళ్ళందరూ ఎటుపోవాలి?
చాలామందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభించింది.
వీళ్ళందరూ ఏం చేశారు? వాళ్ళు భవ్యమైనటువంటి ఒక మంది, నేను వెళ్ళినప్పుడు, నేను మౌని అమావాస్య రోజు అక్కడే ఉన్నానండి. ఒక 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 మామూలు వ్యక్తిని అక్కడ ఉండేటువంటి నీళ్ల బాటిల్స్ అమ్ముకుంటున్నాడు అతను. అతన్ని అడిగితే దండం పెట్టి ఒక విషయం చెప్పాడు. ఈ ఐసా సాల్బర్ రహనా సాబ్ అంటున్నాడు అతను. సంవత్సరం మొత్తం ఉంటే మేము మా జీవితం మొత్తం ధన్యమవుతుంది అంటున్నాడు అతను.
బాగుంటుంది. Anyhow,
అంటే విషయం చెప్తున్నాను, అటువంటి పవిత్రమైనటువంటి చాలా మంది అన్నారు భక్తులు, అక్కడ ఉండేటువంటి వాళ్ళు, అక్కడ ఉండేటువంటి బిజినెస్ చేసుకునేవాళ్ళు, మా జన్మ ధన్యమండి, ఇంతమందిని మేము చూడడం, ఇంత భారతదేశం కాదు ప్రపంచంలో నుండి వచ్చినటువంటి మనుషులందరినీ మేము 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 మా కళ్ళతో చూసాం, వాళ్ళకి మేము సేవలు అందించాం, మేము బాగుపడ్డాం అనేటువంటి భావన వాళ్ళలో ఉందండి.
correct.
అటువంటిది ఎక్కడ ఉంటుందండి?
Yeah, thank you Venkateswararaju గారు. రాజకీయపరమైనటువంటి విమర్శలన్నిటికీ అలాగే ఇతర విమర్శలన్నిటికీ కూడా ఈ స్టేట్మెంట్ ద్వారా యోగి ఆదిత్యనాథ్ వాటన్నిటికీ కూడా చెంప పగలగొట్టేలాగా సమాధానం చెప్పారు, ఆధారాలతో సహా లెక్కలతో సహా.
ఎస్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని SUBSCRIBE చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.